ప్రియులారా రండి, చక్కగా కూర్చోండి, మనసు ఇటు అటు వెళ్ళనీయకండి. ప్రభు మీద మన మనసు పెడదాం. వాక్యము ద్వారా ఆయన మనతో మాట్లాడబోతున్నాడు. ఆమేన్. నాతో పాటు మీ బైబిల్ గ్రంథములను ఇర్మియా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం వైపు తిప్పండి. ఇర్మియా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం. ఇర్మియా అనే మాటకి చాలా అర్థాలు ఉన్నాయి. దేవుడు ఉన్నతుడు అని అర్థం. అంతేకాదు, దేవుడు కట్టబడినటువంటి వారిని విప్పుతాడు అని అర్థం, పడిపోయినటువంటి వారిని లేపుతాడు అని అర్థం ప్రియులారా. హల్లెలూయా. ఇర్మియా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి ఆరు వచనాలు మీ బైబిల్ గ్రంథంలో తీసి ఉంచండి. నేను చదువుతాను, నాతో పాటు మీరు మీ బైబిల్ గ్రంథములను చూడండి. లేదా ఒక పని చేద్దాం, కలిసి చదువుదామా? కలిసి చేద్దామా? రైట్. నేను ఒకటి రెండు మూడు అంటాను, కలిసి ఈ వచనాలను చదువుదాం. మీరు చదువుతున్నప్పుడు తొందరపడి స్పీడ్ స్పీడ్గా చదవకండి. ఇలాగా యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు నీవు లేచి అట్లా చదివితే అర్థం కాదు. ప్రతి పదము వెనకాల ఒక చిన్న గ్యాప్ ఉంది, స్పేస్ ఉంది. అలా చేద్దాం. మొదటి ఆరు వచనాలు. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారె మీద పని చేయుచుండెను. కుమ్మరి జిగట మంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్టు చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు. ప్రియులారా, యిర్మీయాకు దేవుని వాక్కు ప్రత్యక్షమై, ఇర్మియా నువ్వు లేచి కుమ్మరి ఇంటికి వెళ్ళు అని అన్నాడు.
యిర్మీయా దేవుని మాటకు లోబడి కుమ్మరి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రియులారా, అక్కడ కుమ్మరి సార మీద ఒక పాత్రను తయారు చేస్తూ ఉన్నాడు. మట్టి తీసుకొని ఆ జిగట మన్నుతో చేస్తున్నటువంటి ఆ కుండ సడన్గా విడిపోయింది, పిగిలిపోయింది. అటువంటి సమయంలో మళ్ళీ ఆ కుమ్మరి ఆ జిగట మన్నును తీసుకొని తనకిష్టమైన రీతిలో మరి ఒక కుండను చేశాను. యిర్మీయాకు దేవుడు మాట్లాడుతూ, యిర్మీయా నువ్వు కుమ్మరి ఇంటికి వెళ్ళు అనగానే వెళ్ళినప్పుడు అక్కడి వరకు వెళ్ళి వెళ్ళమన్నాడు కదా అని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ మాట్లాడుతూ, చూడు అక్కడ చూస్తూ ఉన్నాడు, ఏం నేర్పిస్తాడు. అటువంటి సమయంలో కుమ్మరి చాలా జాగ్రత్తగా చేస్తూ ఉన్నాడు. ఓ కుండ అది విడిపోయింది. ఆ సమయంలో ఆ కుమ్మరి విడిపోయిన లేదా షేప్ అవుట్ అయినా పాడైన ఆ జిగట మన్నును పారేయలేదు, కానీ మళ్ళీ దానిని తీసుకొని తనకిష్టమైన రీతిలో మరి ఒక కుండను చేశాడు. ఇప్పుడు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు యిర్మీయాతో, ఇశ్రాయేలు వార్లతో ఇలా చెప్పమని, ఏయ్ కుమ్మరి తన చేతిలో విడిపోయినటువంటి ఆ జిగట మన్నును తీసుకొని మరి ఒక కుండను చేసినట్టుగా, ఇదిగో నేను కూడా పాడైపోయిన మీ జీవితాలను, విడిపోయిన మీ జీవితాలను, చితికిపోయిన మీ జీవితాలను, క్రాక్ వచ్చిన మీ జీవితాలను నేను మళ్ళీ బాగు చేస్తానంటున్నాడు దేవుడు. స్తోత్రం. ఎస్, ఇక్కడ కూర్చున్నటువంటి జీవితాల్లో మీరు వచ్చేటప్పుడు ప్రభుతో ఒక మాట మాట్లాడి వచ్చారని నేను అనుకుంటున్నాను. ఏంటో తెలుసా? ప్రభువా, పాడైపోయిన నా జీవితాన్ని మళ్ళీ బాగు చేయవా? అయ్యా, బాధలో ఉన్న నా జీవితాన్ని మళ్ళీ ఆదరించవా? ప్రియులారా, మీరు ఈ కూడికలకి మీ ఇంటి నుండి ప్రారంభించే ప్రారంభమైనప్పుడు మీరు ప్రభు మీద మనసు పెట్టుకొని వచ్చారు, ప్రభుతో మాట్లాడుతూ వచ్చారు. ఇక్కడ కూర్చున్నటువంటి వారి జీవితాల్లో ఎన్నో జీవితాలు శిథిలమైన స్థితిలో ఉన్నాయి, పాడైపోయిన స్థితిలో ఉన్నాయి. చక్కగా కట్టుకుందాము మీ జీవితాలను అనుకున్నప్పుడు ఏదో ఒక కారణము చేత అది పిగిలినటువంటి స్థితిలో ఎంతోమంది జీవితాలు ఉన్నాయి. ఇంకొక మాట చెప్పని అండి, చూడ్డానికి పైన బాగానే ఉన్నప్పటికీ ఎంతోమంది గుండెలు బరువెక్కిన స్థితిలో ఉన్నాయి, భారభరితముగా ఉన్నాయి. గుండె నిండా భారం ఉంది, కంటి నిండా కన్నీళ్ళున్నాయి.
ఈ ఉదయకాల సమయమున ప్రభు మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, మీరు నా చేతిలో ఉన్నారు, నేను మళ్ళీ మీ జీవితాలను అందంగా ఆశీర్వాదకరంగా నేను మీ జీవితాలను కట్టబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దయచేసి ఎక్కువ ఆలోచనలతో మీ గుండెను బరువుగా చేసుకోకండి ప్రియులారా. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసా? మీ బరువునంతా ప్రభు సన్నిధిలో దించేసి, మీ భారమునంతా ప్రభు సన్నిధిలో పెట్టి, తేలికగా సంతోషముతో, సమాధానముతో, ఆశీర్వాదాలతో ప్రభు మిమ్మల్ని ఇక్కడ నుండి నడిపించబోతున్నాడు మీ గృహాలకి. హల్లెలూయా. కనుక మీ గుండెల్ని బరువుగా ఉంచుకోకండి. నాకు తెలిసిన ఎన్నో గుండెలు హైదరాబాద్లో వారికి ఉన్న పరిస్థితులను బట్టి ఆగిపోయినాయి ప్రియులారా. గుండెలు బాగా బరువెక్కి ఆలోచించి ఆలోచించి వారి జీవితాల్లో ఎక్కువగా ఆలోచించి వారి భారాన్ని వారే మోస్తూ ఆలోచిస్తూ సడన్గా ఆగిపోయిన గుండెలు ఎన్నో ఉన్నాయి. ఒక మాట చెప్పనియండి, మీ గుండెలు మధ్యలో ఆగిపోవడానికి కాదు ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకుంది. మీ గుండెలు మన గుండెలు ప్రభు కొట్టుకు కొట్టుకోవాలి. హల్లెలూయా. ప్రభు పని కొరకు కొట్టుకోవాలి, ప్రభు రాజ్య విస్తరణ కొరకు కొట్టుకోవాలి. ప్రియులారా, ఎప్పటి వరకైతే ప్రభు మన జీవితాన్ని ఎప్పటి వరకు ఆయన దాచి ఉంచాలని లేదా ఎప్పుడైతే పిలవాలనుకున్నాడో అప్పటి వరకు మన గుండెలు ప్రభు కొరకు కొట్టుకుంటూ ఉండాలి. ప్రియులారా, ఈరోజు దేనిని బట్టి మీరు బాధపడకండి, చింతించకండి, ఎక్కువగా ఆలోచించకండి. మీ చింత యావత్తూ ప్రభు మీద పెట్టి నిశ్చింతంగా, ధైర్యంగా, సంతోషంగా ఉండండి. ఎందుకంటే ప్రభు మన గురించి చింతిస్తున్నాడు అంటే మన మీద ఆయన లక్ష్యం ఉంచి ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ నుండి మేము చూస్తే కొంతమందిని మాత్రమే చూడగలం ముందున్న వారిని. కానీ ఒక మాట చెప్పనా, ప్రభు మీ అందరి మీద కనుదృష్టి కలిగి ఉన్నాడు. ఆయన ఒక్కొక్కరి జీవితాల మీద కనుదృష్టి కలిగి ఉన్నాడు ఆయన. ఒకవేళ మేము చూస్తే మీ ముఖాలను మాత్రమే చూడగలం, కానీ ప్రభు మీ హృదయ అంతరంగములో దాగి ఉన్న బాధ, వేదన, రోదన, కన్నీరు, అవమానాలు, ఆవేదనలు, అర్థం కాని పరిస్థితులు, భవిష్యత్తు గురించిన భయము, అనారోగ్యాలు, వివిధ రకాలుగా మీరు ఏ సమస్యలతో ఉన్నారు ప్రియులారా, అన్నీ ఎరిగినవాడు ఆయన. మీ కన్నీటిని చూచుచున్నవాడు ఆయన, మీ కన్నీటిని దాచువాడు ఆయన. అంతేకాదు, మన కన్నీటిని తుడుచువాడు ఆయనే. హల్లెలూయా.